అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి రకరకాల నైవేద్యాలు తయారు చేసి మనం పెట్టుకుంటాము. నేను ఈరోజు చూపించేది పాతకాలం నాటి పాయసం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, నైవేద్యంగా కూడా చాలా మంచిదండి మనం అమ్మవారికి సమర్పించుకుంటే. ఈ వంట నా సొంత వంట మాత్రం కాదు. మా అత్తగారింటికి నేను పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత మా ఇంటి పక్కన కాసిరెడ్డి వాళ్ళ సుబ్బులని ఉండేదండి. అంటే కాసిరెడ్డి అంటే అతని పేరు అనమాట. కాసిరెడ్డి వాళ్ళ సుబ్బులు అనేవాళ్ళం. చాలా మంది సుబ్బులు ఉండేవాళ్ళండి మా బజార్లో. అయితే ఏ పండగ వచ్చినా ముందు ఈ పాయసం తయారు చేసి మాకు తెచ్చి ఇచ్చేదన్నమాట. మా పిల్లలకి, మా వారికి, మాకు అందరికీ చాలా ఇష్టం. ఇది మార్కాపురం సైడ్ ట్రెడిషనల్ వంట అంటండి. నాకు ఎంత నచ్చేసిందంటే చాలా ఇష్టం. అప్పటి నుంచి నేర్చుకొని నేను చేసి పెడుతూ ఉండేదాన్ని. అదే పాయసాన్ని ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. చూసి నేర్చుకొని అమ్మవారికి మీరు నైవేద్యంగా పెట్టిన తర్వాత తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి, సరేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ శనగబేడల పాయసానికి ముందుగా కావాల్సింది శనగబేడలు, అంటే పచ్చి శనగపప్పు అన్నమాట. ఇవి సగ్గుబియ్యం, ఇవి పావు కప్పు, ఇవి అరకప్పు తీసుకోవాలి. నేను ఈ కప్పుతో పావు కప్పు పచ్చి శనగపప్పు, అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకుంటారో అదే కప్పు కొలత పెట్టుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి మనం ప్రెషర్ కుక్కర్లో వేసుకుందాం. రెండు కడిగి ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు పాలు, అదేవిధంగా ఒక కప్పు నీళ్లు. మనం ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్పుతో పాలు నీళ్లు కలిపి పోసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు విజిల్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా చిక్కగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక మూడు స్పూన్లు బియ్యం నూకని మనం కడిగి ఇందులో వేసుకొని ఒక్క విజిల్ రానివ్వాలి. ఎందుకంటే ఇవి లేటుగా ఉడుకుతాయి, నూక త్వరగా ఉడుకుద్ది కాబట్టి మనం ఒక్కసారే వేయకూడదు కుక్కర్లో. అందుకని చెప్పి అవి ఉడికిన తర్వాత మాత్రమే మళ్ళా నూక వేసి ఒక్క విజిల్ రానివ్వాలి. మీ దగ్గర బియ్యం నూకుంటే నూక వే వేయండి, లేదంటే గనక కొంచెం బియ్యం తీసుకొని మిక్సీలో కొంచెం బరకగా పట్టుకోండి. ఈ విధంగా కలిపి ఇంకొక అరకప్పు వాటర్ పోసుకొని ఒక్క విజిల్ రానిద్దాం.
ఇప్పుడు స్టవ్ కట్టేసి మనం ఈ పాన్ను పక్కన ఉంచేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. పొయ్యి వెలిగించి బండి పెట్టుకొని అందులో ఒక్క స్పూను నెయ్యి వేసుకుందాం. అందులో కొన్ని జీడిపప్పు, జీడిపప్పు కొలతే ఉందిలేండి, మీ ఇష్టం వచ్చినన్ని వేసుకోండి.
బుజ్జమ్మ మళ్ళీ చెప్పమ్మా.
విజయ ఏమని చెప్పడానికి
ఏం లేదు, ఇందాకేదో అంటుంటేను జీడిపప్పు కొలత లేదు, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవాలా? వేస్తావమ్మా, ఇంకొక ఇప్పుడైనా వేసుకుంటావు. బాగా ఇష్టమని శుభ్రంగా తీసుకొని తింటావు కదా ఏరుకొని మరి స్పూన్తో.
చూడ చూడండి ఏం చెప్తే దానికి.
లేకపోతే కొలత లేదు, ఎన్ని కావాలంటే ఎన్ని వేసేసుకోండి అని చెబుతుంది.
అవునండి, ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకుంటారు కదా, నాలాగే జీడిపప్పు పిచ్చున్నోళ్ళు అయితే.
ఏంటే బాబు ఎంత పిచ్చి ఉంటే మాత్రం అవి జీడిపప్పు రేట్లు మండిపోతున్నాయి.
అవునా, సరే చూసి జాగ్రత్తగా వేసుకోండి జీడిపప్పు.
మరి అది బుజ్జమ్మ జాగ్రత్తలు చెప్పాలి,
జాగ్రత్తలే లేవి, కొన్నిటి దగ్గర టెంప్ట్ అయిపోతాలేండి.
ముఖ్యంగా జీడిపప్పు దగ్గర అండి.
అది
మామూలుగా కూడా సరే కనిపిస్తే వదలదు, నోట్లోకి వెళ్ళిపోవాల్సిందే జీడిపప్పు.
విడిగా డైట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటా కానండి.
జీడిపప్పు దగ్గర మాత్రం కాదు.
అవును, కొన్ని కిస్మిస్,
చిన్నప్పటి నుంచి జీడిపప్పు అంటే ఇష్టం లేండి.
అందువల్లే వెయిట్ కూడా పెరుగుతున్నా. విడిగా చాలా డైట్ జాగ్రత్తగా ఉంటా, జీడిపప్పు దగ్గర మాత్రం కంట్రోల్ ఉండలేదండి. ఇంట్లో ఉన్నాయి అంటే గనక కంపల్సరీ తినేయటమే.
లేనిది ఎప్పుడమ్మా నువ్వు ప్యాకెట్లతో తెప్పిస్తుంటివి.
అదే ఈ చూడండి, ఇవి వేగగానే వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇట్లా దోరగా వేగనీయండి జీడిపప్పు, బాగుంటాయి. అదే బండీలో ఇంకొంచెం నెయ్యి తీసుకొని పచ్చి కొబ్బరి మూడు స్పూన్లు అన్నమాట, దాన్ని కూడా ఒక్క అట్లా ఒక్క సెకను వేయించుకొని స్టవ్ కట్టేసేయండి. ఇది కూడా వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇది తురుముకున్న పచ్చి కొబ్బరి అండి. ఇదిగోండి చక్కగా ఉడికింది. ఈ ఉడికిన సగ్గుబియ్యాన్ని వేరే బౌల్లోకి మార్చుకుందాం. అది స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దాంట్లో బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం ఒక్క కప్పుతో కప్పు తీసుకున్నాను, తురిమిన బెల్లం అన్నమాట. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. భగవంతుడికి నైవేద్యంగా పెట్టేది కాబట్టి మీరు తీపి చూసి, అంటే దేవుడికి పెట్టిన తర్వాత మీకు చాలా లేదు అని అనిపిస్తే కొంచెం కలుపుకోండి తీపి. మామూలుగా అయితే ఈ లెక్క ప్రకారం కరెక్ట్గా సరిపోతుంది. ఎవరన్నా ఎక్కువ తీపి తినేవాళ్ళు ఉంటే చెప్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఈ బెల్లం కరిగే వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చిటికెడు యాలక పొడి, అందులో ఒక కప్పున్నర పాలు కలుపుకోండి. కొంచెం పాలు కలిసే విధంగా కలతిప్పుకోవాలి. ఇవి పాలు ఇప్పుడు పలచగా ఉన్నాయి అనుకుంటున్నారేమో, కొంచెం ఆగితే కనుక కొద్దిగా చిక్కబడతాయి. అందులో ఇందాక మనం వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ వీటిని కూడా వేసి ఈ విధంగా చూడండి, శనగబేడల పాయసం రెడీ అయిపోయింది. ఇవి అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పాయసాన్ని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి శనగబేడల పాయసం మీకు ఈజీగా చేసుకునే విధంగా నేను చేసి చూపించాను. తప్పకుండా ట్రై చేసి తిని చూసి ఎలా ఉందో నాకు చెప్పాలి.
సరే బుజ్జమ్మాయి, శనగబేళ్ళ పాయసం కాకపోతే పచ్చిశనగపప్పు పాయసం అనొచ్చుగా బుజ్జమ్మాయి.
ఏమో సుబ్బులోదిన శనగబేడల పాయసం అనే చెప్పేది.
నువ్వు మరీనమ్మా.
ఏమండి వాయిస్ విన్నారా? వచ్చేసింది.
చెప్పు
Boss is back. నిన్న నాకు మెడపట్టి వేసుకొని అమ్మో అబ్బో అమ్మో అబ్బో అంటా ఉంది, ఇప్పుడు తగ్గింది అక్కకి.
బుజ్జమ్మాయి. బాస్ is back బాగుంది బుజ్జమ్మాయి, రేపు ఒక వీడియో చేద్దాం
ఓకే అలాగే చేద్దాం.
సరేనా? చిరంజీవి గారిది అనుకుంటా బాస్ is back, రేపు చేద్దాంలే.
ఓకే.
సరేనండి. చూశారు కదా చెల్లి చేసిన పాయసం నిజంగా చాలా బాగుంటుంది. నేను వచ్చినప్పుడు చెల్లి అప్పుడప్పుడు చేసి పెడుతుంది అనమాట, అందువల్ల చెప్పగలుగుతున్నాను.
అవును
మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. బుజ్జమ్మాయి మర్చిపోయింది, ఈ మధ్య ఏదో నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు.
అవునండి, చాలా మంది ఆ మనకి తెలియజేస్తున్నారు, అమ్మ నోటిఫికేషన్స్ రావట్లేదు ఒకసారి గమనించుకోండి అని.
అవునా?
మీరు తప్పకుండా నోటిఫికేషన్స్ చూసుకొని ఆ
వస్తాయండి, మీరు ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి,
లైక్ లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ ఇస్తే మన వాళ్ళందరికీ, అంటే మనకు వచ్చే లైక్స్ని బట్టి మన వాళ్ళందరికీ మన వీడియో చేరువ అవుతుంది.
తొందరగా చేరువవుతుంది.
అవును,
ఓకేనా? రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
బాయ్.